రెండవ సమూయలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇది అయిన తరువాత అప్షాలోము ఒక రథమును గుర్రములను సిద్ధపరిచి తన ఎదుట పరిగెత్తుటకై యాభై మంది బంటులను ఏర్పరచుకొనెను ఉదయముననే లేచి బయలుదేరి పట్టణము యొక్క గుమ్మపు మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పునందుటకై వ్యాజ్యమాడు వారెవరైనానూ వచ్చి ఉండగా కనిపెట్టి వారిని పిలిచి నీవు ఏ ఊరివాడవని అడుగుచుండెను నీ దాసుడనైన నేను ఇస్రాయలీల గోత్రములలో ఫలాని దానికి చేరినవాడనని వాడు చెప్పగా అబ్షాలోము నీ వ్యాజ్యము సరిగాను న్యాయముగాను ఉన్నది గాని దానిని విచారించుటకై నియమింపబడిన వాడు రాజునొద్ద ఒకడునూ లేడని చెప్పి నేను ఈ దేశమునకు ఎంత ఎంతమేలు అప్పుడు వ్యాజ్యమాడు వారు నా ఎద్దకు వత్తురు నేను వారికి న్యాయము తీర్చుదునని చెప్పుచూ వచ్చాను మరియు తనకు నమస్కారము చేయుటకై ఎవడైనను తన దాపునకు వచ్చినప్పుడు అతడు తన చేయి చాపి అతని పట్టుకొని ముద్దు పెట్టుకొనిచూ వచ్చాను తీర్పునొందుటకై రాజునొద్దకు వచ్చిన ఇస్రాయేలీలకు అబ్షాలోము ఈ ప్రకారము చేసి ఇస్రాయేలీలనందరినీ తన తట్టు త్రిప్పుకొనెను నాలుగు సంవత్సరములు జరిగిన మీదట అబ్షాలోము రాజునొద్దకు వచ్చి నీ దాసుడనైన నేను సిరియా దేశమునందలి గెషూరునందుండగా ఎహోవా నన్ను ఎరుశల్యమునకు తిరిగి రప్పించిన ఎడల నేను ఆయనను సేవించదనని మృక్కుకొంటిని గనుక నేను హెబ్రోనునకు పోయి ఎహోవాకు నేను మృక్కుకొనిన మృక్కుబడి తీర్చుకొనుటకు నాకు సెలవిమ్మని మనవి చేయగా రాజు సుఖముగా పొమ్మని సెలవిచ్చాను గనుక అతడు లేచి హెబ్రోనునకు పోయను అప్షాలోము మీరు బాకానాదము వినునప్పుడు అప్షాలోము హెబ్రోనులో ఏలుచున్నాడని కేకలు వేయడని చెప్పుటకై ఇస్రాయేలీల గోత్రములన్నిటి వద్దకు వేగుల వారిని పంపెను విందునకు పిలువబడి ఉండి రెండు వందల మంది ఎరుషలేములో నుండి అప్షాలోముతో కూడా బయలుదేరి ఉండిరి వీరు ఏమీ తెలియక యథార్థమైన మనస్సుతో వెళ్ళియుండి మరియు బలి అర్పింపవలనని ఉండి అప్షాలోము గిలోనీయుడైన అహీతోపిలో అను దావేదు యొక్క మంత్రిని గీలో అను అతని ఊరి నుండి పిలిపించి ఉండెను అబ్షాలోము దగ్గరకు వచ్చిన జనము మరి మరీ ఎక్కువగుట చేత కుట్ర బహుబలమాయెను ఇస్రాయేలీలు అబ్షాలోము పక్షము వహించిరని దావీదునకు వర్తమానము రాగా దావీదు ఎరుషలేమునందున్న తన సేవకులకందరికీ ఆజ్ఞ ఇచ్చెను అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము మనము పారిపోదము రండి అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనకను మనకు కీడు చేయకను పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదము రండి అందుకు రాజు సేవకులు ఎలాగూ మనవి చేసిరి చిత్తగించుము నీ దాసులమైన మేము మా ఏలినవాడవును రాజువునగు నీవు సెలవిచ్చినట్లు చేయుటకు సిద్ధముగా ఉన్నాము అప్పుడు రాజనగరిని కనిపెట్టుటకై ఉపపత్నులకు పది మందిని ఉంచిన మీదట తన ఇంటివారినందరినీ వెంటబెట్టుకొని కాలినడకను బయలుదేరను రాజును అతని ఇంటివారును బయలుదేరి బెత్మెర్ హాకుకు వచ్చి బస చేసిరి అతని సేవకులందరూ అతని ఇరుపార్శ్వముల పార్శ్వములా నడిచిరి కెరేతీయులందరూ పెలేతీయులందరూ గాతు నుండి వచ్చిన ఆరు వందల మంది కిత్తీయులను రాజునకు ముందుగా నడుచుచుండిరి రాజు గిత్తయుడుగు ఇత్తని కనుగొని నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు నీవు తిరిగిపోయి రాజున్న స్థలమున ఉండుము నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవుదమో తెలియకయున్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు నీవు తిరిగి నీ సహోదరులను తోడుకొని పొమ్ము కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాకయ అని చెప్పగా ఇత్తయి నేను చచ్చినను బ్రతికినను ఎహోవా జీవముతోడు నా ఏలినవాడవును రాజువునకు నీ జీవముతోడు ఏ స్థలమందు నా ఏలిన వాడవను రాజువునకు నీ ఉందువో ఆ స్థలమందే నీ నేను నేనుందునని రాజుతో మనవి చేశాను అందుకు దావేదు అలాగైతే నీవు రావచ్చునని ఇత్తయ్యతో సెలవిచ్చాను గనుక గిత్తయుడకు ఇత్తయ్యను అతని వారందరను అతని కుటుంబికులందరూ సాగిపోయిరి వారు సాగిపోవుచుండగా జనులందరూ బహుగా ఎడ్చుచుండిరి ఈ ప్రకారము వారందరూ రాజుతో కూడా కీద్రోను వాగు దాటి అరణ్య మార్గమును ప్రయాణమైపోయిరి సాధోకును లేవీలందరును దేవుని నిబంధన మందస్థమును మోయిచు అతని యొద్ద ఉండిరి వారు దేవుని మందస్థమును దింపగా అభ్యతారు వచ్చి పట్టణములో నుండి జనులందరూ దాటిపోవు వరకు నిలిచెను అప్పుడు రాజు సాధోకును పిలిచి దేవుని మందస్సమును పట్టణములోనికి తిరిగి తీసుకొని పొమ్ము యహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన ఎడల ఆయన నన్ను తిరిగి రప్పించి దానిని తన నివాస స్థానమును నాకు చూపించును నీ అందు నాకు ఇష్టము లేదని ఆయన సెలవిచ్చిన ఎడల ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా ఎడల జరిగించుమని నేను చెప్పుదునని పలికి యాజకుడైన సాధోకుతో ఇట్లా నేను సాధోకు నీవు దీర్ఘదర్శివి కావా శుభముంది నీవును నీ కుమారుడకు అహిమయస్సు అభ్యాతారుణకు పుట్టిన యోనాతాను అను మీ ఇద్దరు కుమారులను పట్టణమునకు పోవలను ఆలకించుము నీ యొద్ధ నుండి నాకు రూఢి అయిన వర్తమానము వచ్చు వరకు నేను అరణ్యమందలి రేవుల దగ్గర నిలిచియుందును కాబట్టి సాధోకును అభ్యతారును దేవుని మందస్సమును యరుషలేమునకు తిరిగి తీసుకుని పోయి అక్కడ నిలిచిరి అయితే దావీదు వలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు కప్పుకొని పాదరక్షలు లేకుండా కాలినడకను వెళ్ళెను అతని ఎద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరియున్నాడని దావీదునకు తెలియజేయగా దావీదు ఎహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేశాను దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను వారు అచ్చటికి రాగా అర్కేయుడైన హూషై పైవస్త్రములు చింపుకొని తల మీద పోసుకొని వచ్చి రాజును దర్శనము చేశాను రాజు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నాకు భారముగా ఉండవు నీవు పట్టణమునకు తిరిగిపోయి రాజా ఇంతవరకు నీ తండ్రికి నేను సేవ చేసినట్లు ఇకను నీకు సేవ చేసేదనని అంశాలోముతో చెప్పిన ఎడలా నీవు నా పక్షపు ఉండి అహీతోపెలి యొక్క ఆలోచనను చెడగొట్టగలవు అక్కడ యాజకులైన సాధోకును అభ్యతారును నీకు సహాయకులుగా నుందురు కాబట్టి రాజనగరియందు ఏదైనాను జరుగుట నీకు వినబడిన ఎడల యాజకుడైన సాధోకుతోనూ అభ్యతారుతోనూ దాని చెప్పవలను సాధోకు కుమారుడైన అహిమయస్సు అభ్యాతారు కుమారుడైన యోనాతాను వారి ఇద్దరు కుమారులు అచ్చటనున్నారు నీకు వినబడినదంతయ్యూ వారి చేత నాయతకు వర్తమానము చేయమని చెప్పి అతనిని పంపివేశను దావీదు స్నేహితుడైన హూషై పట్టణమునకు వచ్చుచుండగా అబ్షాలోమును ఎరుషలేము చేరను